ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. అధిక బరువును తగ్గించుకోవాలన్నా, ఒబిసిటీని, మార్బిడ్ ఒబిసిటీని తగ్గించుకోవాలన్నా ఆహార నియమాలు వ్యాయామాల కంటే ప్రముఖమైన పాత్రను పోషిస్తూ ఉంటాయి. ఏ ఆహారం తింటే ఒబిసిటీ స్పీడ్గా తగ్గుతుంది అనేది చాలామందికి ఒక తెలియని సబ్జెక్ట్. అధిక బరువు ఒక్కటే అధిక బరువు ఉన్న వారికి సమస్యగా ఉంటుందా, ఇతర అధిక బరువుతో పాటు అనారోగ్య సమస్యలు ఏమన్నా ఉంటాయా అని ఆలోచిస్తే, అధిక బరువు లేకపోతే ఒబిసిటీని ఒక తల్లిలాగా పోలిస్తే దాని వెనకాల పిల్లల్లాగా, తల్లి వెనక పిల్లలు ఉంటారు, అట్లాగే కోడి వెళితే దాని పిల్లలు ఆటోమేటిక్గా దాని వెనకాల వెళుతున్నట్టు అనేక రకాలుగా సమస్యలు వస్తూ ఉంటాయి. మరి ఎక్కువ మందికి ఒబిసిటీతో పాటు బీపీ, షుగర్, కొలెస్ట్రాల్, హార్మోన్ సమస్యలు, మరి అట్లాగే సంతానలేమి సంబంధమైన సమస్యలు, అన్వాంటెడ్ హెయిర్, ఇలాంటి వాటితో పాటు గురక, బొజ్జ, అట్లాగే గజ్జల్లో సంకల్లో ఫంగల్ ఇన్ఫెక్షన్స్, ఫ్యాటీ లివర్, ఇవన్నీ ట్రైగ్లిజరైడ్స్, LDL ఇక్కడ పెరిగి ఉండటం, రకరకాలుగా ఇలాంటివన్నీ కనపడుతూ ఉంటాయి. మీరు బరువు తగ్గించుకోవటానికి సాధన చేసేటప్పుడు రకరకాల ప్రయత్నాల్లో భాగంగా కొన్ని చేస్తారు, వెయిట్ ఒక్కటే తగ్గుతుంది. మరి ఈ సమస్యలన్నీ తగ్గాలి. అందుకని ఒక మంచి డైట్ తీసుకుంటే ఒక ఆహారమే బరువుని, ఒబేసిటీని తగ్గిస్తూ ఇన్ని రకాల సమస్యల్ని తగ్గించే నెంబర్ 1 ఆహారం ఉంది. మదర్ నేచర్ ఇచ్చిన ఆహారం ఉంది. అదే సన్ ఫుడ్, SUN, sun, సూర్యాహారం. సూర్యుడి చేత వండబడిన ఆహారం సూర్యాహారం. సూర్యాహారం చాలామందికి తెలియదు. ఇది ఎక్కడండి, ఏ దేశంలో ఉంటుంది, ఏ ప్రాంతంలో దొరుకుతుంది అనుకుంటున్నారా? మీరు ఇతర దేశాల ఆహారాలు, ఇతర రకరకాల ఆహారాలు కొనుక్కోవాలంటే ఎక్కడెక్కడికో వెళ్ళాలి. కానీ ఇక్కడ సూర్యాహారం అంటే సూర్యుడి చేత వండబడిన న్యాచురల్ ఫుడ్, మదర్ నేచర్ ఇచ్చిన ఆహారం. మీరు ఈ నేచురల్ ఫుడ్ కనుక తినటం స్టార్ట్ చేస్తే ఒబిసిటీకి బెస్ట్ సొల్యూషన్ అన్నమాట. దీనంత స్పీడ్గా జబ్బులు తగ్గించేది, బరువు తగ్గించేది ఏదీ ఉండదని చెప్పచ్చు. మరి నేనేమి మిమ్మల్ని అందరినీ ఒబిసిటీతో, ఓవర్ వెయిట్తో బాధపడేవారిని రిక్వెస్ట్ చేస్తున్నాను అంటే, మీరు ఇన్ని సంవత్సరాలుగా బరువు తగ్గటం, పెరగటం, రకరకాల ప్రయత్నాలు, రకరకాలుగా సలహాలు విన్నారు, రకరకాల వెరైటీ ఆహార నియమాలు ఆచరించారు. కానీ ఇప్పుడు సన్ ఫుడ్ తినండి, సూర్యాహారం తినండి. నేను చెప్పినట్టు ఒక 2-3 నెలలు తిని చూడండి, ఒక్కసారి ఎక్స్పీరియన్స్ చేయండి. ఈ 2-3 నెలల ఎక్స్పీరియన్స్ని మీరు అనుభవించాక నిజముగా ఇంత హాయిగా, ఇంత తేలిగ్గా, ఇంత గాల్లో తేలినట్లు, ఇంత హెల్దీగా ఇన్ని సంవత్సరాలు ఎప్పుడైనా ఏదైనా మార్గం ఆచరించినప్పుడు అసలు ఉన్నారా అని మీరు కంపేర్ చేసుకోండి. నేను చెప్పింది ఒక్కటే మీరు ఎక్స్పీరియన్స్ చేసి కంపేర్ చేసి చూడాలి. జీవితంలో ఈ సన్ ఫుడ్ యొక్క పవర్ మీకు తెలిస్తే ఇక ఎప్పుడైనా దీన్ని ఆచరిస్తుంటారు. ఎప్పుడైనా అవసరమైనప్పుడు ఆచరించి మళ్ళీ బోర్ కొట్టినప్పుడు వెనక్కి వెళ్ళి మళ్ళీ ఉడికిని తిన్నా రిజల్ట్స్ కోసం, బరువు తగ్గటం కోసం, కొవ్వును కరిగించటం కోసం, బాడీలో దీర్ఘరోగాల్ని వదిలించుకోవటం కోసం సన్ ఫుడ్ని తప్పనిసరిగా తింటారు. మరి నేచర్ ఇచ్చిన సూర్యాహారాన్ని ఒబేసిటీ తగ్గించుకోవాలి అంటే ఎలా తినాలి? ఆహార పదార్థాలన్నిటినీ మనం పొయ్యి మీద పెట్టినవి తినకుండా ఉండాలి. కనీసం నేననేది వారంలో 6 రోజులన్నా, కావాలంటే తప్పనిసరిగా 7వ రోజు కొద్ది కొద్దిగా చప్పగా వండుకునన్నా ఎంజాయ్ చేయండి. 7వ రోజు కూడా తినకొద్దు అనుకుంటే రిజల్ట్స్ పారావటం కోసం 2-3 నెలల పాటు మానేయండి. అక్కడి నుంచి కావాలంటే ఆదివారం నాడు ఒక రోజు తినండి, 6 రోజులన్నా రా ఫుడ్ తినండి. స్ట్రిక్ట్గా అయితే ముందు 3 నెలలు 2 నెలలు కంటిన్యూస్గా బ్రేక్ లేకుండా తింటే మరీ మంచిది. ఇక తప్పనిసరిగా నాకు వెనక్కి వెళ్ళిపోతున్నది మనసు నా వల్ల కాదంటే ఆదివారం నాడు బ్రేక్ చేయండి. అది మీకు చాయిస్, మీ కంట్రోలింగ్ పవర్ని బట్టి మీరు ప్లాన్ చేసుకోండి. ఇక ఇప్పుడు 100% సన్ ఫుడ్ తినాలి అంటే ఒబేసిటీ, మార్బిడ్ ఒబేసిటీని తగ్గించుకోవాలి. పైసా ఖర్చు పెట్టక్కర్లా, ఇంట్లో ఉన్న వాటిని ఉపయోగించుకుంటూ ఉద్యోగ వ్యాపారాలు చేసుకుంటూ హెల్దీగా వెయిట్ రిడక్షన్ కోసం ఏం చేయాలో తెలుసా? ఉదయం పూట మీరు వెజిటబుల్ juice లాంటివి తీసుకోండి. ఒక 200-250 ml juice తాగేసిన తర్వాత మీరు కావాలంటే ఆ బ్రేక్ఫాస్ట్లో సింపుల్గా కాస్త హాయిగా ఉండాలనుకుంటే స్ప్రౌట్స్ 2 రకాల 3 రకాల స్ప్రౌట్స్, దాంతోపాటు కొన్ని బొప్పాయి ముక్కలు అట్లా కడుపు నిండా తినేసేసేయండి. లేకపోతే కర్బూజా ముక్కలు, బొప్పాయి ముక్కలు 2 తినండి. ఈ స్ప్రౌట్స్ మరియు ఫ్రూట్స్ బ్రేక్ఫాస్ట్లో అయిపోతుంది. అంటే తినటానికి ఒక అరగంట ముప్పావు గంట ముందు juice తాగాం 200 ml. ఇలా అల్పాహారం ఉదయం ఎట్లా తీసుకోండి. ఈ స్ప్రౌట్స్ ద్వారా మంచి ప్రోటీన్ అందుతుంది, మంచి ఫైబర్ అందుతుంది, మంచి యాంటీ ఆక్సిడెంట్స్ వెళతాయి. అందుకని మీకు హార్మోన్స్ తయారీకి నెంబర్ 1 డైట్ స్ప్రౌట్స్. అందుకని ఇది మాత్రం ఆబ్సెంట్ అవ్వకూడదని ఒక లక్ష్యం పెట్టుకోండి. కొంచెం గ్యాస్ వస్తుంది, వస్తే రానండి, వస్తే గ్యాస్ను వదలండి, మొలకలను కాదు వదలాల్సింది. అంచేత అంత మంచి అమృత ఆహారాన్ని వదలొద్దు. కాబట్టి మొలకలు, పండ్లు బ్రేక్ఫాస్ట్. మధ్యాహ్న పూట ఏం తినొచ్చో తెలుసా? ఎక్కడున్నా ఫ్రెష్ స్వీట్ కార్న్ కండలు పట్టుకెళ్ళండి. 2 స్వీట్ కార్న్ కండలు తినేసేసి ఒక ఫ్రూట్ తినేయండి.
సింపుల్. లేదా స్వీట్ కార్న్ కండితో పాటు అన్ని కొబ్బరి ముక్కలు కూడా పట్టుకెళ్ళి కొబ్బరి ముక్కలు స్వీట్ కార్న్ కండి తినేసి ఒక ఫ్రూట్ ఏదైనా మీ ఇష్టం ఫ్రూట్ తినే, జామకాయలు 2 తినేసేయండి, అయిపోయా. ఒక అరటిపండు లంచ్లో తీసుకోండి, తినొచ్చు. అరటిపండు మానాలని అక్కర్లా, తక్కువ తినొచ్చు. ఒక అరటిపండు, కొబ్బరి ముక్కలు, స్వీట్ కార్న్ కండిలు ఇట్లాంటివి తినేసేయండి. కాస్త ఖర్జూరాలు కూడా కావాలంటే ఒక 5-6 నంచుకోండి. తప్పనిసరిగా ఎప్పుడన్నా స్వీట్ కార్న్ అట్లా ఫ్రెష్గా దొరకపోతే బాగోట్లేదంటే కొంచెం ఎప్పుడన్నా కొంచెం బాయిల్ చేసింది ఎప్పుడన్నా అకేషన్కి తినండి. 2 స్వీట్ కార్న్ కండ్లు బాయిల్ చేసింది తినేసి ఫ్రూట్ తినేయండి. అంటే వండకుండా తినమంటున్నాం, కానీ కుదరినప్పుడు ఆప్షన్ లేనప్పుడు మాత్రం బయటికి వెళ్ళినప్పుడు బయట ఏవైతే దొరుకుతున్నాయి కాబట్టి ఉప్పు లేకుండా ఆ స్వీట్ కార్న్ కండి ఫ్రూట్ తినేయండి, లంచ్ అయిపోతుంది. సాయంకాలం 5 గంటలకి ఒక గ్లాస్ కమలా juice, బత్తాయి juice, ఏదీ లేనప్పుడు చెరుకు రసం, ఏదన్నా ఫ్రూట్ juice 200 ml, ఎక్కువ అక్కర్లా, చిన్న గ్లాసులు అట్లా త్రాగేసి 5కి ఇట్లా juice తాగితే 6, 6:15 కల్లా కొంచెం నానపెట్టిన ఎండు విత్తనాలు ప్రొద్దునే 7:00కల్లా నానపెట్టేసేయండి. బాదం పప్పులు ఒక 10-15, పిస్తా పప్పులు ఇన్ని, అట్లాగే వాల్నట్స్ ఒక అర డజను, అట్లాగే దీంతో పాటు కొంచెం కావాలంటే చియా సీడ్స్ అన్నీ, ఇవన్నీ గుడ్ కొలెస్ట్రాల్ పెంచుతాయి. మరి హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా, బీపీ రాకుండా రక్షిస్తాయి. కానీ ఇలాంటి విత్తనాలు కొన్ని నానపెట్టుకుని అన్ని పెట్టుకుని ఇవి కాస్త ఎండు ఖర్జూరాలు ఒక 5-6 నంచుకు తినేసేసి, అంజీరా కిస్మిస్ లాంటివి తినాలంటే తినేసి ఫ్రూట్స్ తినండి. మీ ఇష్టం, యాపిల్ తినండి, పేరు ఫ్రూట్ తినండి, రేక్కాయలు తినండి, దానిమ్మ గింజలు తినండి, మీ ఇష్టం. ఏ ఫ్రూట్ ఉంటే పుచ్చకాయ ముక్కలు కొన్ని తినండి. ఇట్లా ఏ ఫ్రూట్స్ అయినా డిన్నర్లో నట్స్ తిని ఫ్రూట్స్ తినండి. ఈ నట్స్ ద్వారా ప్రోటీన్ బాగా వెళుతుంది, అందుకని మంచి యాంటీ ఆక్సిడెంట్స్ వెళుతుంటాయి, పోషకాలు వెళుతుంటాయి. ఇట్లా 3 పూట్ల మార్నింగ్ 7:30, 8కి juice తాగారనుకోండి, 9, 9:30లో బ్రేక్ఫాస్ట్ అయిపోతుంది. లంచ్ మళ్ళీ ఈవినింగ్ 7 లోపు డిన్నర్ అయిపోవాలి. 3 టైమ్ రా ఫుడ్ ఇట్లా తీసుకోండి. మీకు అసలు బ్లడ్ టెస్ట్ చేయించుకోండి, సోడియం కూడా తగ్గదు. కావాలంటే కొబ్బరి బొండం తాగండి, గుర్తుపెట్టుకోండి. నీళ్ళ గ్లాసు ఎప్పుడన్నా ఒక గ్లాస్ ఆపేసి కొబ్బరి నీళ్ళు తాగండి ఈవినింగ్ ఎప్పుడన్నా 4ంటికి ఎప్పుడన్నా తాగేటప్పుడు. లేకపోతే మధ్యాహ్నం ఎండ ఎక్కువగా ఉంటే 12, 12:30కి ఎప్పుడన్నా ఒక కొబ్బరి బొండం తాగండి కావాలంటే. ఇలా తాగుతూ ఉంటే మీరు ఏ లవణాలు తగ్గవు, ఎంత గాల్లో తేలినట్టు హాయిగా ఉంటారో. అసలు పొట్టలో మంట, త్రేనుపులు, గ్యాసు, మత్తు, బద్ధకం, పగలు ఏదో ఊపినట్టుగా ఏ లక్షణాలన్నా కనపడితే నన్ను అడగండి. మీరు రుచి చూడక ఇన్నాళ్ళు పాపం ఎంత లాస్ అయ్యారనేది అప్పుడు అర్థమవుతుంది. అందుకని సన్ ఫుడ్, సూర్యాహారాన్ని తిని హెల్దీగా సేఫ్గా వెయిట్ లాస్ని, ఫ్యాట్ లాస్ని ఇంట్లో చేసుకుంటారని విజ్ఞప్తి చేస్తూ, మీరు త్వరగా స్లిమ్గా సన్నగా అవ్వాలని మనసారా కోరుకుంటూ, ఒక మంచి ఆహారం మనల్ని రక్షిస్తుంది. మదర్ నేచర్ సూర్యకిరణాలతో అందించిన చక్కటి అమృతాహారాన్ని తిని అదృష్టం మీ అందరికీ రావాలని మనసారా కోరుకుంటూ నమస్కారం.